పరం శాంతి. మీరు పదే పదే నేను ఆత్మను, శరీరం కాదు అని అభ్యాసం చేస్తూ ఉంటే క్రమంగా మీ సూక్ష్మ శరీరం యొక్క కాంబినేషన్లో మార్పు మొదలవుతుంది. ఇప్పటి వరకు మనం ఆత్మస్వరూపం, పరం శాంతి యోగం నేర్చుకున్నప్పుడు మనలో లోతైన మార్పులు వస్తాయనే విషయం అర్థం చేసుకున్నాం, రుజువు కూడా చేస్తున్నాం. ఆత్మస్వరూపం యొక్క స్మృతిలో ఉండటం ద్వారా పాత సంస్కారాలు తొలగిపోతాయి. మన చిత్తము స్వచ్ఛంగా మారుతుంది. మన కర్మల రికార్డింగ్ కూడా నెమ్మదిస్తుంది. ఇది ఒక అదృశ్యమైన DNA over right వంటి ప్రక్రియ. ఓవర్ రైట్ అంటే రాసి ఉన్న దానిపైన మళ్ళీ రాయడాన్ని ఓవర్ రైట్ అంటారు. ఇక్కడ DNA over right అంటే ఆత్మ యొక్క శక్తిని, ఆత్మ యొక్క చైతన్యాన్ని పెంచుకునే సంస్కారాలను అలవాటు చేసుకోవాలి. దేహభావము, దేహ సంస్కారాలను మార్చుకోవాలి. ఇది చాలా సూక్ష్మంగా జరిగే ప్రక్రియ. అప్పుడు మీ చుట్టూ ఉన్న సూక్ష్మ వాతావరణం ఆత్మ యొక్క రక్షణను ప్రారంభిస్తుంది. మీరు ఆత్మస్వరూపంలో ఎక్కువగా నిలిచినప్పుడు మీ ఊర్జా శక్తి ఒక రక్షణ క్షేత్రాన్ని అనగా ప్రొటెక్షన్ ఫీల్డ్ని నిర్మిస్తుంది. అప్పుడు ఎటువంటి నెగిటివ్ ఆలోచనలు, ఈర్ష్యాద్వేషాలు లాంటివి మనసు నుండి వెలువడే నెగిటివ్ తరంగాలు మీ శక్తి క్షేత్రం లోపలికి రాలేవు. ఇది ఊహ కాదు. దీనిని బయో ఎనర్జీ షిఫ్ట్ అని సైన్స్ అంటుంది. ఈ ఇంగ్లీష్ పదాలు విజ్ఞానానికి సంబంధించిన పదాలు. వాటి అర్థాన్ని మీరు బాగా అర్థం చేసుకోగలిగేలా చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. బయో ఎనర్జీ షిఫ్ట్ అంటే ఇది సైన్స్ పరంగా, ఆధ్యాత్మిక పరంగా లోతైన అర్థం ఉంది. బయో ఎనర్జీ అంటే మనిషి యొక్క జీవశక్తిలో పాజిటివ్గా శుద్ధమైన ఆధ్యాత్మిక మార్పు జరగడం. షిఫ్ట్ అంటే మార్పు, ఒక స్థితి నుండి ఇంకొక స్థితికి మారడం. బయో ఎనర్జీ షిఫ్ట్ అంటే ఎవరైనా భక్తి కాకుండా జ్ఞానంలో జీవించినప్పుడు, ధ్యానము, శుద్ధ ఆహారము, యోగబలం వంటి అభ్యసించినప్పుడు, అధర్మమైన కర్మలను విడిచిపెట్టినప్పుడు మనిషి యొక్క జీవశక్తి ఒక సూక్ష్మమైన శుద్ధమైన స్థితికి మారుతుంది. ఈ మార్పునే బయో ఎనర్జీ షిఫ్ట్ అంటారు. సైన్స్ పరంగా చూస్తే ఇది నాడీ వ్యవస్థలో విద్యుత్ తరంగాల మార్పు. మెదడు తరంగాల ఫ్రీక్వెన్సీ కూడా మారుతుంది. ఆధ్యాత్మికంగా చూస్తే ఇది ఆరాలో మార్పు. సూక్ష్మ శరీరం ఛార్జ్ అవుతుంది. మన చుట్టూ రక్షణ క్షేత్రం, ప్రొటెక్షన్ ఫీల్డ్ ఏర్పడుతుంది. నెగిటివ్ ఎనర్జీ ప్రవేశించలేని ఇటువంటి స్థితి నిజమైన ధ్యానం వల్ల, ఆత్మస్వరూప స్మరణ వల్ల, మౌనంలో, విశ్రాంతి స్థితిలో జరుగుతుంది. భావనలపై ఎక్కువగా ఆధారపడకుండా భావాతీత స్థితిలో జీవించినప్పుడు శరీరం, మనసు శాంతిగా మారుతుంది. శరీర రోగాలు తగ్గిపోతాయి. ఎక్కువగా పాజిటివ్ ఆలోచనలు, ఇతరుల ఆత్మశక్తికి ప్రభావం చూపగల ఆరా ఏర్పడుతుంది. స్వపరివర్తన వేగంగా జరుగుతుంది. కాబట్టి మీ ఆలోచనలు మీ వరకు మాత్రమే పరిమితం కాకుండా అవి బ్రహ్మాండీయ చైతన్యంతో కూడా కనెక్ట్ అవుతాయి.